ఈరోజు నేను ఒక కొత్త వీడియో చేస్తున్నాను రిగార్డింగ్ puppy linux. ఇది family of light weight Linux distribution design for home computer and focus on ease of use and low memory footprint. Puppy Linux is designed to run smoothly on older hardware while providing a modern computing experience. So ఈ puppy linux ఏంటి, దీంట్లో అడ్వాన్స్ ఫీచర్స్ ఏమున్నాయి అన్నది ఒక్కసారి డౌన్లోడ్ చేసి చెక్ చేద్దాము. సో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి puppy linux అని టైప్ చేద్దాము. అండ్ then ఇక్కడ puppy linux home అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేద్దాము. అండ్ ఇక్కడ కింద స్క్రోల్ చేస్తే ఇక్కడ ఉబుంటు ఫోకల్ సిక్స్టీ ఫోర్ అని ఉంది కదా, నేను అది సెలెక్ట్ చేసుకుంటాను ఫర్ డౌన్లోడింగ్. సో ఇక్కడ download almost yet to be complete. So next నేను రుఫూస్ డౌన్లోడ్ చేశాను. రుఫూస్ డౌన్లోడ్ చేసి sixteen G B pen drive insert చేశాను. సిక్స్టీన్ జీబీ పెన్ డ్రైవ్లో ఉన్న డేటా మొత్తం వేరే డివైస్లో కాపీ చేసుకోండి, లేదంటే మీ ఎంటైర్ డేటా డిలీట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ puppy Linux I S O image file ఉంది కదా, దాన్ని రుఫూస్లో డ్రాగ్ అండ్ డ్రాప్ చేయండి అండ్ స్టార్ట్ చేసేయండి. ఆఫ్టర్ కంప్లీట్ రీస్టార్ట్ చేయండి సిస్టమ్. బూట్ మేనేజర్ వస్తుంది మనకి రీస్టార్ట్ తర్వాత. సో ఇక్కడ చూడొచ్చు వాట్సాప్ యాప్ అని. అండ్ సో ఇక్కడ మనకి లాంగ్వేజ్ ఉంది. అండ్ ఇక్కడ మనము డీటెయిల్స్ కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చేయాలి. అండ్ ఇక్కడ మనము welcome this first time you are running first up అని వచ్చింది. అండ్ మనం ఇక్కడ చూడొచ్చు advance features and whatever, ఇక్కడ ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి చూడండి, నంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. సో మీరు కూడా డౌన్లోడ్ చేసి ఒకసారి చెక్ చేయండి ఈ details and all if you are interested. So ఇక్కడ నేను ఇన్స్టాల్ ఉంది, సెటప్ ఉంది, ఎడిట్ ఉంది, చాలా ఉన్నాయి. ఇన్స్టాల్ పైన క్లిక్ చేస్తాను. అండ్ ఇక్కడ ఓకే ఎగ్జిట్, సెటప్ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. అండ్ ఇక్కడ లాంగ్వేజ్, కంట్రీ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి. సో హోప్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే, సమ్వాట్ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thank you.